క్యారెక్టర్ ఆర్టిస్ట్ surekhavani అందరికీ బాగా సుపరిచితమే. మూవీస్లో సహాయ నటిగా, కమీడియన్గా, మదర్ రోల్స్ పోషిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. surekhavani భర్త పేరు సురేష్ బాబు. 2019లో మరణించారు. సురేఖవాణికి ఒక కూతురు ఉంది. తన పేరు supritha. supritha కూడా యూట్యూబ్ వీడియోస్ అలానే ఇన్స్టాగ్రామ్ రీల్స్తో సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండేవారికి బాగా సుపరిచితమే. తల్లి కూతుర్లు ఇద్దరు ఎప్పుడూ సోషల్ మీడియాలో నెగిటివిటీని ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళనే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. అయితే surekhavani గారు తన కూతురుతో కలిసి కాలినడకన thirumala thirupati దేవస్థానానికి వెళ్లారు. అక్కడ తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని షేర్ చేసుకున్నారు. అలానే surekhavani గారు thirupatiలో గుండు చేసుకున్నారు. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ షేర్ చేసుకుంటూ న్యూ ఇయర్ న్యూ స్వాగ్ అంటూ క్యాప్షన్ పెడుతూ ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం surekhavani షేర్ చేసుకున్న తన గుండెతో ఉన్న ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు కూడా చూసేయండి.